ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండని నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకొని వస్తాను కదా అవునయ్యా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే వాడు కొనేసాను కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండా అండి గోవింద అయ్యా అదేదో ఉండానో బాగున్నాను ఒకటి బుక్స్ అయ్యి అలాగే అండి మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను నెత్తి మీద ఎత్తుకో ఇది లెక్కలు కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఉంది లెక్క రాసుకో చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలో రాసుకోవాలా మీరు బస్సులు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్ లో చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కార్ కి ఎనిమిది చక్రాలు అలా వంగి చూడనక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి ఏంట్రా బాగుతున్నావు బాగటం కాదు నీకు లెక్కలు బాగా వచ్చు కదా అయితే రాసుకో ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా రెండు రెండు నాలుగు అలా చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా నాలుగు రెండు ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్య నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపర్ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాతో అయ్యయ్యో నాకి దేవుడు చదువు ఏంట్రా ఏడుస్తున్నావు ఏమి లేదంటావు సంగతి ఏంటో చెప్పు నేను ఎవరికి చెప్పలే బిబట్టు మొత్తం కనపడిపోయింది ఎవరు రాసారా లవ్వరు నీకు లవ్వరా నాకే కాదు మా నాన్న మా తాత మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా ప్రేమ గుడ్డదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు అది సరే గని నీ లవ్వర్ ఎవరు నీకు చెప్పడానికి నేను తెలివి తక్కువ నువ్వు చాలా తెలివైన నాకు తెలుసు మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా మరి గుమ్మస్తా కూతురు చదువుకుంటుండదు అంటే ఏటి గుమ్మస్తా గుంది కూతురు అయ్యో నోరు సరిపోయింది అది నీకు మామూలే గాని ఏదో లెటర్ ఈ చదివి చెప్తాను చదివి చెప్తావా చదువు ఇదిగో ఇక్కడ చదివితే అందరు ఇట్లా ఇట్లా ఇదొక ప్రేమ ఉత్తరం ఎప్పుడూ కనపడకుండా చదు ఆ అమ్మాయి కంట అక్షరాలై అందనిగా ఉన్నాయిరా అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా మరి బసవయ్య నా ప్రేమ నీదయ్య అ చెవులు మూసు ఆ నేను అవన్న తెలి తక్కువన ఏంటి నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులు కనపడతది కదా అందుకని మూసేసా నేను చదివే లెటర్ నా కనపడతదని నా చెవులు మూసేసావా అబ్బో బాబా సూపర్ రా నీ అంత తెలివే లోడి భూమి మీద పుట్టలేదురా ఇక మీద పుట్ట ఇది చదివే లెటర్ కాదురు నవిలే లెటర్ నా ఉత్రో ఇది ఇలా సత్రమా అబ్బా నువ్వు ఉండవయ్యా ని ఉత్రోలా వంట ఇంట్లో ఏమేం చేయాలో ఎంతత చేయాలో తెలియక అందరూ కాలిగా కూర్చున్నారు రెండు రోజులు నుంచి చెన్నై పళ్ళకు రట్లేదు అంటగా వెంటనే డ్రైవర్ పంపించి చెన్నైని వెలిపిస్తాడే రేయ్ రెండు రోజులుగా నువ్వు ఎక్కడికి లేవ సముద్రం ఎలా ఉంటుందో చూద్దాం ని వైజాగ్ కి లేరే అబ్బ ఇల్ల సముద్రంలో ని గోవిందయ్య అయ్యా ఈ లెక్క చూసి పంపి నీకు లెక్క చూసుకుంటే డబ్బులు ఇవ్వాలి మరి ముందే అయ్యి అంటే ముచ్చి నువ్వు ఎప్పుడు వచ్చావు నీకు ఎంత వరీ చెప్పు గుమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నవి గారు అడగండి ఏంట్రా డబ్బా ఇస్తున్నావా నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా అంటే ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో సరే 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 ఒక ఇప్పుడు మైలు చూసుకోడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పనిచేస్తుంది జాగ్రత్తగా చూసుకుంటావా ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి అది నరకం మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పకండి అలా నడుస్తా బా ఇంకోటి నడుస్తాను నువ్వు పర్మినెంట్ గా టెంపరీ ఏంటన్నా బాగా ఆకలిందా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు గాడి పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్ అవుద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరి నేను నడిపెత్తుకు రావద్దు అదే నేనైతే లగెత్తుకు వెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడం చేత కదా మరి ఎందుకు చేసుకెళ్ళటో ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి కర్మ అరే ఆకలి చచ్చట్టుగా ఉన్నా ఇడ్లీలు ఎక్కడ అదిగో మూటలో వచ్చేస్తున్నాయి నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా ఈయన నంబర్ లేని మూట దింపి ఇప్పి చూపించండి ఇన్ని ఇడ్లీలు తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటండ అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా అవును బాబా ఆకలి వేస్తుందిరా ఆరాం సార్ హోటల్కి వెళ్ళి కష్టం తెచ్చిపెట్టు నా కూడా ఆకలి వేస్తుందండి నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడరా ఇదిగో ఈ నోట్ ఎంతో తెలుసా నేనేమన్నా తెలి తక్కువ అనుకున్నారా ఐదు వందల నోటు అప్పో నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే ఆకలి వేస్తున్నాయి బండేజ్ తొందర తీసినప్పు ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటించి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటా చెప్పు ఆకలి చట్నీ సాంబార్ సాంబారా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో ఎన్ని సార్లు నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడ్రా ఇదిగో ఆయనకు అర్థమయ్య మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఉట్టి ఇట్లీ పడ్రా ఎందుకంటే మీది కుమారుల ప్రేమ కదవి ఓపిక ఎవ్వరికి లేదమ్మా

ఆడ కొండ నిన్ను ఎత్తిపోతాడు ఊరు కొండకు పోస్తా గారు ఆడికి ఆ కొడ ఇది దీన్ని కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లి కూడా జోకులు వస్తాయి

ఎందుకయా ఎందుకయ్యా అమ్మాయి రక్షించినందుకు నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలివైన వాడని అవును ఇప్పుడు నేను చెప్తున్నా ఇక్కడ మీ అందరికంటే ఇతనే తెలివైన ఆంజనేయుడు తప్ప కొండను ఎవరైనా ఎత్తగలరా చేయలేని దాన్ని చేయగలని చెప్పి మీ అందరినీ నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతరు తెలివైనడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలియ తక్కువ చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టే చేసుకున్నాడు స్వామిజీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను ఏళ్ళ మీద నడుస్తాను భూమి మీద ఈదుతాను ఏది నీళ్ళల్లో చూద్దాం ఇక్కడ నీళ్లు చాలా వాయి నువ్వు నేలలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి చేతులు గెలవచ్చుగా బజ్ఞండి వెళ్ళొస్తాను చెయ్యి సారీ నా చేతి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీ నెత్తికెళ్తున్నాడు